ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చింది అస్సలు కమర్షియల్ ఈవెంట్ కానే కాదు. వీడు నేను సెకండ్ క్లాస్ నుండి 10th class వరకు కలిసి చదివినుండే ఒకటే బెంచ్. సో మెయిన్లీ నా ఫ్రెండ్ కోసం వచ్చినుండే. అండ్ అంకుల్ కూడా చిన్నగున్నప్పటి నుండి మా డాడీతో పాటు కాంపిటీషన్లో తిడుతుండే నన్ను. సో డెఫినెట్, సో అదే మా డాడీతో పాటు కాంపిటీషన్లో తిడుతుండే అంకుల్ కూడా.
కాంపిటీషన్ తిడుతున్నారు.
సో అట్లా వీడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వెంచర్ స్టార్ట్ చేస్తున్నాను I was the happiest person. So వాడు అడగకముందే నేను వచ్చేస్తారా అని చెప్పినుండే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపిక్గా సపోర్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చిన మీడియా అందరికీ thank you so much. జర నైట్ షూట్లు అవుతుండే, సో దాని గురించే అసలు యాక్చువల్లీ గెటప్ రివీల్ చేయొద్దు, మాస్క్ పెట్టుకొని వద్దాం అనుకున్నా. నేను వచ్చిన లేట్కి మాస్క్ పెట్టుకుంటే మీరు కొడతారని మాస్క్ కూడా తీసేసిన. సో ఇవి ఏందని చెప్పి కన్ఫ్యూజ్ కాకూర్రి, నెక్స్ట్ సినిమా లుక్ అది. సో thank you, support చేయడానికి వచ్చిన మీడియా అందరికి thank you so much and all the best Ravi, all the best, all the best uncle. Definitely it's going to be a very good brand అనిపిస్తుంది. So Dairy Trends, so launching today. So Dairy Trends
తీసుకోండి.
Absolute Bakers తరఫున మీకు dairy trends ఈ రోజు నుండి మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది.
మీద
So please try the ice cream. So చాలా బాగుంటుంది, నేను టేస్ట్ చేసిన. సో thank you వచ్చి సపోర్ట్ చేయడానికి వచ్చిన మిత్రులకి, మీడియా మిత్రులకి అందరికీ thank you so much. Thank you. ఎవరికి ఇష్టం ఉండదు sir ice cream? Ice cream definitely very big fan of ice cream. అందులో గులాబ్ జామ్ వేసుకుని తిన్నట్టు ఇంకెక్కువ ఇష్టం.
<laughs>
వేదికను అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు, తెలంగాణ రాష్ట్రాన్ని ప్రగతి పదం వైపు నడిపించటంలో కీలక పాత్ర పోషిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి చేదోడుగా ఉంటూ నేనున్నా అని ధైర్యం ఇస్తూ తెలంగాణ ప్రజలకు భరోసా కల్పించి ఫేస్ ఆఫ్ తెలంగాణ hyderabad ఇలా సైబరాబాద్ రాని, హైటెక్ సిటీ రాని, ఏమి రాని hyderabad చెప్పంగానే మనకి చార్మినార్ గుర్తొస్తుంది. Congress పార్టీ చెప్పంగానే శ్రీధర్ అన్న గుర్తొస్తాడు. శ్రీధర్ అన్నకున్న అందం, బ్యూటీ, ఆయన నేచర్, ఆయన వర్క్, ఆయన స్టైల్. రాత్రి 1 గంట వరకు అన్నతోనే ఉన్నా, పొద్దున్నే ఫోన్ చేస్తే గ్రీన్ పార్క్లో ఉన్నా అన్నాడు. 20 గంటలు పనిచేసే తెలంగాణ రాష్ట్రాల అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న శ్రీధర్ అన్న ఈ మా ఆత్మీయులు శ్యామ్ సుందర్ రెడ్డి గారు మా ఊరు ఆయన, మా వ్యక్తి. ఈ అద్భుతమైన డైరీ ప్రోడక్ట్ కొత్తగా లాంచ్ చేస్తున్న ఈ ప్రోడక్టును భవిష్యత్తులో కీమ్ స్టోన్ని రకరకాలన్నింటినీ దాటి ముందుకు పోయి తెలంగాణ బ్రాండ్ను ముందుకు తీసుకుపోయే విధంగా అద్భుతంగా ఉంటుందంటంలో ఏమాత్రం సందేహం లేదని మీ అందరికీ చెప్తున్నా. క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కాడు. ఎందుకంటే శ్యామ్ సుందర్ రెడ్డి గారి లైఫ్ స్టైల్ నాకు తెలుసు. ఆయన ఒక దాన్ని పట్టుకున్నాడంటే దాన్ని అంతు చూసేదాకా నిద్రపోడు. ఆయన వ్యక్తిత్వం అట్లాంటిది. దేన్నైనా మంచి అయినా చెడైనా దాన్ని కథం పట్టిస్తేనే ముందుకు పోయే స్టైల్ ఆయనది, ఆయన నేచర్ ఆయనది. అందుకని ఆయన సారథ్యంలో, ఆయన ఆధ్వర్యంలో ఈ డైరీ ప్రోడక్ట్ ఎంతోమందికి ఉపాధి కల్పించి, ఎంతోమందికి జీవనోపాధి కల్పిస్తూ మన షాద్నగర్కే కాదు ఈ తెలంగాణ రాష్ట్రానికే మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా విష్ చేస్తున్నాను. అలాగే ఈ షాద్నగర్ని అద్భుతమైన ప్రగతి పథం వైపు దూసుకుపోతున్న మా శాసనసభ్యులు, మా మిత్రులు వీర్లపల్లి శంకర్ గారికి, మా అన్న ప్రతాప్ రెడ్డి గారికి కూడా వారితో పాటు వేదిక పంచుకోవడం ఆనందాన్ని ఇచ్చింది, సంతోషాన్ని ఇచ్చింది. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి చల్లని దయ ఈ ప్రజాపాలనపై, ప్రజా ప్రభుత్వంపై, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దిగ్విజయంగా నడుస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వంపై మీ అందరి ఆశీస్సులు ఉండాలని, మనం ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఈ ప్రజాపాలనలోనే ఎన్నో ఇట్లాంటి అద్భుతమైన ఇండస్ట్రీస్ వచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే నంబర్ 1గా చేయడానికి మీ అందరి సహకారాలు కావాలని మనందరి ముందున్న Sridhar Babu గారిని ఇంకా ఇంకా మా షాద్నగర్ కూడా ఒక మంచి ఇండస్ట్రీ చేయండి సార్, మంచి ఫ్యాక్టరీలు మాకు మంచి అవకాశం కల్పించండి సార్, మా షాద్నగర్ని తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన స్థానంలో ఉంచడానికి మీ సహాయం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.
ఈరోజు చాలా సంతోషం, చాలా ఆనందంగా ఉంది. మన ప్రాంతంలో dairy trends వాళ్ళ బ్రాండ్ లాంచ్ చేయడానికి విచ్చేసినటువంటి, ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా నేను వారు ఎంబడి పీడిస్తూ ఉన్నా, వారు ఏమనుకోదని చెప్పి కూడా చెప్తా ఉన్నా. మాకు కూడా మా ప్రాంతంలో కూడా ప్రమోట్ చేసుకోవాలి అందరిని కాబట్టి ఎంట పడవడం జరిగింది సార్, అన్యతగా భావించొద్దు. మరి ఈ కార్యక్రమం నేను ఎంత షెడ్యూల్ బిజీ ఉన్నా కూడా వచ్చిన పెద్దలు, గౌరవనీయులు ఇండస్ట్రీ శాఖ మాత్యులు Sridhar Babu గారికి, అదేవిధంగా అందరు నచ్చిన నాయకుడు, అందరు మెచ్చిన నాయకుడు ప్రతాపన్న గారికి, మరి అదేవిధంగా మన అందరినీ ఆనందంలో ముంచి తేలియే బండ్ల గణేష్ గారికి, అదేవిధంగా ఈ బ్రాండ్ తన కుమారునికి ఇంకా పాలిటిక్స్లో అవసరం లేదు, వ్యాపారం పెట్టిస్తే తన జీవితం బాగుంటుందని ఒక సంకల్పంతో వారు కుమారునికి ఒక మంచి వ్యాపారం పెట్టిస్తున్న సీఈఓగా ఉన్న, చైర్మన్గా ఉన్న శ్యామ్ సుందర్ అన్న, వాస్తవానికి వారు కార్యదీక్షులు. మొట్టమొదటి సందు కూడా నేను కూడా స్టూడెంట్ ఉన్న పర్సన్ చూస్తా ఆయన రాజకీయాలు. వాస్తవానికి మాట ఇచ్చిండంటే ఒక నమ్మకం ఉండే విధంగా ఆ పని పూర్తయ్యే వరకు రాత్రింబలు పనిచేసి శ్యామ్ సుందర్ అన్నకు రాజకీయాలలో అప్పుడప్పుడు కొన్ని ఇబ్బందులు జరిగినాయి. కానీ ఈరోజు మనం అందరం కలిసిన తర్వాత మన షాద్నగర్ను అన్ని విధాల ముందు తీసుకుపోవాలని ఒక సంకల్పం ఉంది. అందరూ కూడా సహకరిస్తున్నందుకు మరి వేదిక మీద ఉన్న పెద్దలు సహకరిస్తున్నారు, నాతో పాటు కార్యకర్తలు, Congress పెద్దలందరూ కూడా సహకరిస్తున్నారు. కాబట్టి తప్పకుండా మనం అందరం ఎక్కడికి బేషరతులకు పోకుండా కలిసిమెలిసిగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి, అందులో భాగంగా మరి శ్యామన్న కూడా ఈ యొక్క dairy trends లాంచ్ చేస్తున్నాడు కాబట్టి వారి యొక్క ice cream క్వాలిటీగానే ఉంటుంది. వారు పెట్టుకున్న సంకల్పం చాలా గొప్పది కాబట్టి మన ప్రాంతంలో కానీ మన జిల్లాలో కానీ ఈ యొక్క బ్రాండ్ను అంతా మనం ప్రమోట్ చేయాలి. మన చుట్టాలకు కానీ మన ఫంక్షన్స్ కానీ మనం ఎక్కడ కార్యక్రమాలు చేసుకున్నా ఈ బ్రాండ్ని ప్రమోట్ చేయడానికి ఇక్కడికి విచ్చేసిన వాళ్ళు అందరూ కూడా శ్యామ్ సుందర్ రెడ్డి అన్న వెల్ విషర్స్ అంతా, నేను కూడా ఒక ఎమ్మెల్యేగా ఎక్కడికి అవసరం ఉంటే అక్కడ ఈ బ్రాండ్ని ప్రమోట్ చేయడానికి ప్రయత్నం చేయాలి. మన ప్రాంతంది కాబట్టి, మన ప్రాంతం వ్యాపారం ఇది కాబట్టి మనం ప్రమోట్ చేసుకోవాలి. ఇలా ఎన్నో ఉన్నాయి మార్కెట్లల్లో, ఇవాళ నాణ్యత లేనివి ఎన్నో ఐస్ క్రీమ్లు ఉన్నాయి. ఇది పూర్తిగా నాణ్యత కలిగిన ice cream కాబట్టి దీన్ని మనం అందరం ప్రమోట్ చేయాలి తప్పకుండా. ఇది ముందు ముందు అంచెలంచెలుగా ఇంకా ఇవాళ రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా ఈ అవుట్లెట్స్ ఏర్పాటు చేయడానికి కూడా అన్ని విధాలు ఏమైనా ప్రభుత్వం ద్వారా ఏమన్నా అవసరం ఉన్నా కూడా పెద్దలు Sridhar Babu గారు తెలుసు, వారు నిర్మలమైన హృదయం కలిగిన వ్యక్తులు, ఒక విలువలు కలిగిన కుటుంబంలో శ్రీపాదరావు అంటే మీకు అందరు తెలుసు స్పీకర్. వారు ఎక్కడ ఒక చింతాకంత ఒక తుమ్మాకంత కూడా పొరపాటు చేయరు. వారు రాజకీయాల్లో విలువలు కాపాడుతూ ఉంటారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఇలా ప్రభుత్వం నడుస్తూ ఉందంటే ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు Sridhar Babu గారు మొట్టమొదటి కుడిభుజంగా, ఇవాళ అదేవిధంగా డిప్యూటీ సీఎం ఎడమ భుజంగా వీరిద్దరు కూడా ఈ రాష్ట్రంలో Congress పార్టీ అప్పుడప్పుడు కొన్ని ఇబ్బందులు ఏర్పడినప్పుడల్లా అధిగమిస్తూ Congress కార్యకర్తలకు మనోధైర్యం కలిసే విధంగా ఇవాళ గతంలో 10 సంవత్సరాలు అప్పటి రాజకీయ నాయకులు కొన్ని ఇబ్బందులు పడి కొందరు ప్రలోభ పెడితే ప్రలోభానికి గురై ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిర్రు. Congress పార్టీ నాయకులు ఇవాళ మచ్చ లేకుండా గ్రామాలలో మండలాలలో మచ్చ లేకుండా రాజకీయాలు చేస్తూ ఉన్నారు. వారి యొక్క రాజకీయాలను కాపాడడానికి ఇవాళ డిప్యూటీ సీఎం కానీ Sridhar Babu కానీ పూర్తిగా అప్పుడప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అటు ఇటు చేసిన వారందరూ కూడా వీళ్ళిద్దరు కలిసి ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ఇవాళ ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నారు. Congress కార్యకర్తలు ఒకటే గ్రహించాలి, ఇవాళ అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్రాన్ని దోసుకున్న వాళ్ళు, ఈ రాష్ట్రాన్ని దుర్మార్గం, దౌర్జన్యాలు, అక్రమ అవినీతికి పాల్పడ్డ కొందరు నాయకులు కుక్కల్లాగా మరుగుతురు, కాకుల్లాగా అరుస్తూ ఉన్నారు. ప్రతి Congress కార్యకర్త మనం ఇంకొక సంవత్సరం కలిసిమెలిసిగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఉంటుంది. Congress నాయకులు కూడా చిన్న చిన్న స్వార్థాలు ఉంటాయి, పదవులు రావాలని ఉంటుంది, ఆర్థికంగా ఎదగాలని ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కానీ పార్టీ బలంగా ఉన్నప్పుడే విడతల వారిగా మన రాజకీయ నాయకులు కూడా, పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు కూడా, మంత్రులు కూడా అన్ని ఆలోచనలు చేస్తున్నారు. కాబట్టి మనం తప్పకుండా ఈ ప్రభుత్వానికి పూర్తిగా అండగా ఉండాలి. ఎక్కడిదక్కడ తిప్పికొట్టాల్సిన బాధ్యత క్షేత్రస్థాయిలో Congress కార్యకర్తల యొక్క బాధ్యత. కాబట్టి ఇవాళ మనం అందరం చూస్తూ ఉన్నాం, ఈ రాష్ట్రంలో 10 నెలల్లో కనివిని ఎరగని రీతిలో సంక్షేమం అభివృద్ధి చేసినాం. అభివృద్ధి కూడా ఇలా అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసినాం. షాద్నగర్ చూసుకుంటే కూడా మేము అందరు కళ్ళకు కట్టినట్టు ఉంది. కానీ ఇవాళ జీర్ణించుకోలేక ఇవాళ అధికారం పోయిందని అక్కస్తోని ఇష్టానుసారంగా రాజకీయాలకు విలువ లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి రాజకీయాలకు విలువ తెచ్చే దశలో Sridhar Babu గారు, డిప్యూటీ సీఎం గారు ఆ కోణంలో పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మనం అందరం సహకరిస్తే తప్పకుండా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఒక మోడల్ తెలంగాణ ఈ దేశంలో నిలవబోతా ఉంది. ప్రపంచంతోనే ఒక విశ్వనగరంగా పోటీ పడబోతా ఉంది. కాబట్టి దానికి అన్ని విధాల ప్రతి Congress కార్యకర్త, మేము కూడా ఎమ్మెల్యేలను కూడా అందరం అండగా ఉంటున్నాం. ఎన్ని కష్టాలైనా, ఎన్ని నష్టాలైనా, ఎన్ని బాధలైనా భరిస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఇవాళ మనం మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఏ మార్గంలో అయితే నడుస్తున్నారో, Sridhar Babu గారు, డిప్యూటీ సీఎం గారు ఏ మార్గంలో అయితే నడుస్తున్నారో, ప్రతి Congress కార్యకర్త ఆ యొక్క పరిస్థితులను అర్థం చేసుకోండి, నడవాలి. కాబట్టి మరి శామన్న గారికి చెప్తా ఉన్నా, అన్న నా ద్వారా ఎప్పుడు ఏ ఫంక్షన్లో అయినా ఏ కార్యక్రమంలో అయినా నీ బ్రాండే నేను ప్రమోట్ చేస్తాను, నీ బ్రాండే కొంటామన్నా. మొన్న మా కోడలు పెళ్ళి అయితే కూడా మీ బ్రాండే వాడినట్టున్నారు. కాబట్టి తప్పకుండా రేపు ఎన్ని ఫంక్షన్స్ ఉన్నాయి, ఎన్ని పెద్ద కార్యక్రమంలో అయినా ఎంతో మంది తన ఐస్ క్రీమ్లు తెచ్చుకున్నాం, లక్షలు లక్షలు కట్టించినాం. కాబట్టి తప్పకుండా మన బ్రాండ్ను అన్ని విధాల సాయశక్తుల ప్రమోట్ చేస్తామన్నా. తప్పకుండా మార్కెట్లో కూడా మంచి పేరు వచ్చే విధంగా కూడా ఈ యొక్క dairy trends కొనాలని కూడా మీకు పూర్తిగా అండగా ఉంటామని చెప్పి, ఇది చాలా సక్సెస్ కావాలి. భవిష్యత్తులో ఆ భగవంతుడు కూడా ఆశీర్వాదం ఉండాలి. మన బ్రాండు బాగా తెలంగాణ రాష్ట్రంలో కాదు దేశంలో పేరు ప్రకటించాలి రావాలి. దానికి అనుకూలంగా కూడా క్వాలిటీ మెయింటైన్ చేయాలని చెప్పి మీ అందరితో విజ్ఞప్తి చేస్తూ కూర్చోం.
Very good morning to all of you, those who attend this event. First of all, respected Chief guest, Mr. Sridhar Babu, and all the respected people, those who are sitting on the dais, welcome to them. Dairy Trend, just we are listen all the things about brand and everything. Just I want to tell you that how we are going to promote that brand, what is the different about our brand to the other brand, how we are entering into the market, how we are reaching to the retail segment. So under the leadership of Mr. Shyam Sundar Reddy Garu, and with the coordination of his son, Mr. Ravinder Nath Garu, we have selected the name Dairy Trend. Dairy ice cream is a dairy product. The name Trend, choosing that we want to do set a different trend in the ice cream industry. That is the main motive. And it's ice cream made with pure milk, and we are entering into 3-4 segments in that. We are having all the range of novelty products, starting with 10 rupees item to 60 rupees item. And we are having family pack, party pack, everything is available in the market. And we are going into the distribution channel. The product will reach from end factory to the distribution point, and from the distribution point, it reaches to the retail segment. Wherever you want to have this ice cream, you can get in the retail segment. Maybe within short period, the network will start and it will be there in the market. So <clears throat> we are taking care of all the segment, and we are into 4-liter bulk pack, which take care of the catering, B2B, party orders, hotels, everything, everywhere we are planning to enter our product. And once of all, thanks for all the people, those who attend the event. Thank you very much for giving this opportunity to talk in front of you. Thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో hyderabad మహానగరంలో మా సోదరులు శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు, వారి తనయులు రాజేంద్ర గారు ప్రవేశపెట్టబోతా ఉన్న ఒక కొత్త బ్రాండ్ dairy trends అని ice cream బిజినెస్లో రేపు షాద్ నగర్లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, అంతర్జాతీయ స్థాయిలో ఒక బ్రాండ్ని ఏర్పాటు చేయాలనే ఒక లక్ష్యంతో ముందుకు పోతా ఉన్న వారికి మొదటగా వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఇక్కడికి నేను రావటానికి ముఖ్య కారణం, గత 3 రోజుల నుంచి నన్ను నిద్రపోనిస్తలేడు మావాడు.
షాద్నగర్ మా గౌరవ శాసనసభ్యులు సహచరులు శంకర్ గారు మొదటగా నాకు ఫోన్ చేసినప్పుడు నేను ఇలా మీ అందరికీ తెలుసు, మంచి దినం, అనేక పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఒక 2-3 ఫ్యాక్టరీలు ఇనాగ్రేషన్ ఉంది, దానికి తోడు అంబేద్కర్ గారి కార్యక్రమం, మరి అదేవిధంగా కొడంగల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన కార్యక్రమాలు ఉన్నాయి. శంకర్ గారు మీరు నన్ను ఇబ్బంది పెట్టొద్దంటే మంతనికి వస్తా అంటాడు. మొన్న రాత్రి నేను ఆయన బాధపడలేక నేను ఈడికే వస్తున్నా, ఒక గంట సేపు ఉంటా అని మొన్న సెక్రటరియట్లో శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా మా సోదరులు శంకర్ గారు తప్పకుండా రావాలంటే వదిలిపెడతాడేమో మెల్లగా తప్పుకుందాం అనుకున్నా. పొద్దుగాల 8 గంటల నుంచి మొదలుపెట్టిండు. మళ్ళా పెట్టి ఇంటికి వచ్చి 9:30కి వెళ్దాం, మీరు 9 గంటలకు వరకు రమ్మంటే 8:45 9 గంటలకు వచ్చి కూర్చున్నాడు. నేను అనుకున్న ఈ బ్రాండ్ ఆయన గిట పెడుతుండేమో అనుకున్నాను నేను. యాక్చువల్ ఈ dairy trends ఆయన గిట పెడుతుండేమో అనుకున్నా. కానీ శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారికి సంబంధించి తన షాద్నగర్ వాసి, దీన్ని ఎట్లయినా కూడా పెద్ద ఎత్తున మనం ప్రోత్సాహం చేయాలి. వారికి సహకరించిన ప్రతి ఒక్కరికి నేను నాతోనయ్యే చిన్న అంశమైనా ముందుకు తీసుకెళ్లాలని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్న మా శంకర్ గారికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నేను 5 సంవత్సరాల కాలం పాటు సహచరులుగా మా ప్రతాప్ రెడ్డి గురించి బాగా తెలుసు నాకు. శాసనసభ్యులుగా మేమిద్దరం కలిసి ప్రయాణం చేసినాం. ఒక మంచి వ్యక్తిగా, మంచి హృదయం గల వ్యక్తిగా నేను చూసిన. నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా వారిని చూసిన, అప్పుడు 10 సంవత్సరాల క్రితం. అప్పుడు ఎట్లా ఉన్నాడో ఇప్పుడు కూడా అట్లా ఉన్నాడు. సింపుల్గా, సాఫ్ట్గా, స్వీట్గా అందరిలో ఉంటూ మా ప్రతాప్ రెడ్డి గారిని కూడా మరొకసారి ఇక్కడ కలవటం, మరి జిఎం గారు, అదేవిధంగా వేదిక అటువైపున్న మరి శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారి అభిమానులు, మా Congress పార్టీకి సంబంధించిన మా మిత్రులు, మరి హితపూర్వకమే ఒక స్వచ్ఛంద సంస్థ నడిపిస్తూ వృద్ధులకు సేవా కార్యక్రమాలు అందిస్తూ ఉన్న దంపతులను కలిసాను. చాలా సంతోషంగా అనిపించింది. మానవతా దృక్పథంతో పనిచేసే వారందరికీ మేము కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ, మాజీ ఎమ్మెల్యే గారు కానీ పూర్తి స్థాయిలో ఎప్పుడు కూడా మీ పరంగా నిలుస్తామని వారికి కూడా తెలియజేస్తూ, ఈరోజు అనేక మంది మా శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారి సహచరులు కానీ, వాణిజ్యం వ్యాపార పరంగా మేము ఉన్నామని ముందుకు నడుపుతా ఉన్న వారి అభిమానులు, మిత్రులు, వారి కుటుంబ సభ్యులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ dairy trends సంబంధించి ఏదైనా ఇంత బ్రాండ్ ఏర్పాటు చేయాలంటే ఫస్ట్ ధైర్యం కావాలి, నమ్మకం ఉండాలి, లక్ష్యాన్ని సాధిస్తామనే ఒక దృక్పథంతో ముందుకు పోయే వ్యక్తిత్వం కావాలి. మరి శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు మరి ఎక్కడో ఏదో వేరే గ్రామంలో ice cream టేస్ట్ చేసినప్పుడు ఒక ఆలోచన వచ్చి, ఈ ఆలోచన ఆచరణలో పెట్టే క్రమంలో నేను కూడా అంతకంటే మెరుగైన రీతిలో బ్రాండ్ ఏర్పాటు చేద్దామనే ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఈరోజు మనం బ్రాండ్ ఓపెన్ చేస్తా ఉన్నామంటే దీని వెనుక దాదాపు 4-5 సంవత్సరాల నుంచి అహర్నిశలు కృషి చేస్తూ ఉంటారు. కన్సల్టెంట్ పెట్టుకొని మార్కెటింగ్ అంశాలకు సంబంధించి కానీ, రేపు రాబోయే కాలంలో ఏ విధంగా మనం సేల్స్ పిచ్ని ఏర్పాటు చేయాలి, మార్కెటింగ్ అనుగుణంగా ముందుకు నడిచే ప్రయత్నంలో అనేక ఒడిదుడుకులను కూడా వారు చవి చూసి ఉంటారు ఇప్పటివరకు. ఎందుకంటే బ్యాంక్ లోన్ రావాలన్నా కూడా ఇబ్బంది, బ్యాంక్ మేనేజర్ ముందర కూర్చొని 10 సార్లు చెప్తే కానీ బ్యాంక్లో పనిచేసే క్లర్క్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే మేనేజర్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని సపోజ్ మా ఎస్ఎఫ్సికి వచ్చిన వారికి కూడా వారిదైన డబ్బు పెట్టుకున్నా అందరినీ కన్విన్స్ చేసుకొని మరి ఆ లావాదేవీలకు సంబంధించిన అంశం విషయంలో కష్టపడి నేను సాధించాలనే ఉద్దేశంతో మరి చేస్తూ ఉన్న ఈ కార్యక్రమం వారి తనయులు చదువుకొని వాణిజ్యం వ్యాపారం చేయాలి, గొప్ప పారిశ్రామికవేత్తగా ఏర్పాటు కావాలని ఒక ఆలోచన చేస్తూ ఉన్న తరుణంలో ఈరోజు డైలీ ట్రెండ్స్కి సంబంధించి ప్రతి ఒక్కరం కూడా ice cream తినే వాళ్ళమే. మా సోదరులను మర్చిపోయినా నేను, బండ్ల గణేష్ గారు ఉన్నారు ఇక్కడ. వారితో పాటు నేను ఎందుకు కోరుతా ఉన్నానంటే అనేక మంది వారికి నటీనటులు చాలామంది కూడా తెలిసి ఉంటారు, ఎందుకంటే ప్రొడ్యూసర్ కనుక. మా సోదరిమణి ఉంది ఉదయభాన్ గారు, ఇప్పుడు వారొక బ్రాండ్, వీరొక బ్రాండ్, ఇంకా బ్రాండ్ అంబాసిడర్స్ను కూడా, ఎందుకంటే షాద్ నగర్కి సంబంధించిన dairy trends కనుక వారితో పాటు మీరు ఈరోజు సేల్స్ పిచ్ చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం. బండ్ల గణేష్ గారికి ఆ ఆలోచన, ఆ తెలివి ఉంటుంది. మంచి వక్తగా మనం అనేక సందర్భాల్లో చూస్తూ ఉంటాం. మనం పార్టీ పరంగా చాలా గట్టిగా నిలబడి మాట్లాడతాడు, మంచి వాక్చాతుర్యం ఉన్న వ్యక్తి. షాద్నగర్ వాసి నాకు చాలా రోజుల తర్వాత తెలిసింది అసలు యాక్చువల్లీ. అందుకని షాద్నగర్ వాళ్ళతో జాగ్రత్తగా కూడా ఉండాలనిపిస్తుంది అప్పుడు.
బాగా తెలివి గల వాళ్ళు ఉంటారు, బాగా ఆలోచన పనులు ఉంటారు. మరి వారిని చూస్తే, మా శంకర్ గారిని చూసినా ఖచ్చితంగా కూడా మంచి వ్యక్తులుగా ఎదగాలనే ఒక ఆలోచన దృక్పథంతో ముందుకు నడుస్తూ ఉన్న మిత్రులకి నేను ఒకటే కోరుతా ఉన్నా ఇక్కడికి శ్యాంప్రసాద్ రెడ్డి గారిని, ప్రభుత్వ పరంగా మేము ఈరోజు వాణిజ్యం, వ్యాపారం రాష్ట్రానికి సంబంధించి ప్రగతిలో భాగస్వాములను కావాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. మీలాంటి అనేక మంది మిత్రులకు కూడా పెద్ద ఎత్తున మేము ప్రోత్సాహం చేస్తాం. పరిశ్రమతో పాటు ఉపాధి కల్పన ప్రధానమైన ఉద్దేశంతో ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు dairy trends అనే అంశాన్ని వారు మొదలుపెట్టినప్పుడు వారి పరంగానే కాదు, వందలాది మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పన చేయాలనే ఒక సారాంశాన్ని కూడా మీ ముందుకు దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఇప్పుడే జీఎం గారు చెప్పారు, డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ని ఏర్పాటు చేస్తామని. వందలాది మందికి అవకాశం ఉంటుంది డిస్ట్రిబ్యూటర్ నెట్వర్క్లో భాగస్వాములై వారు ఉపాధి పొందటానికి. దాని తదుపరి డిస్ట్రిబ్యూటర్ నుంచి మరి రిటైల్ నెట్వర్క్కు సంబంధించిన అంశం విషయంలో కూడా అనేక మందికి ఉపాధి కలుగుతుంది. ఇంకా రాను రాను సేల్స్ చేసే వారికి ఉపాధి కలగటం అంటే ప్రభుత్వం పరంగా కానీ ఈరోజు రాష్ట్రానికి కామర్స్ పరంగా వారు చేస్తూ ఉన్న ప్రయత్నంలో తప్పకుండా వారిని హర్షిస్తూ ఉన్నాను. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినాయి, ఎందుకంటే బిజినెస్ అంటే మేము చాలామంది కూడా బిజినెస్ పీపుల్ ఉండొచ్చు. ఇక్కడ బిజినెస్ అన్నప్పుడు ఒక సైకిల్ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ప్రాఫిట్స్ వస్తూ ఉంటాయి, కొన్ని సందర్భాల్లో డిప్స్ వస్తూ ఉంటాయి. మళ్ళా తిరిగి ఫీనిక్స్ లాగా పోరాటం చేసినప్పుడు, బర్డ్ లాగా పోరాటం చేసినప్పుడు మళ్ళీ తిరిగి పైకి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ సందర్భంలో కూడా ఎన్ని మీరు ఇబ్బందులు ఎదుర్కొనే, ఎందుకంటే కాంపిటీషన్ అనేది ఉంటుంది. ప్రత్యేకించి ఈ ice cream బిజినెస్ సంబంధించి పెద్ద ఎత్తున కాంపిటీషన్ కూడా ఉంటుంది. ఆ కాంపిటీషన్ను ఎదుర్కొని ముందుకు నడిచే మీకు గొప్ప will power ఉంది, మీకు ఒక గొప్ప లక్ష్యం ఉంది. ఆ భగవంతుడు ఆశీస్సులు కలిగిస్తూ ఈ బ్రాండ్ని జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ చూసినా మేము ఉండేది మా ప్రాంతం కూడా మారుమూల ప్రాంతం. ఆ మారుమూల ప్రాంతంలో కూడా అతి కొద్ది రోజుల్లోనే కూడా మీ బ్రాండ్ అక్కడ తెలియజేసే విధంగా మీరందరూ కూడా ఆ ప్రయత్నం చేస్తారని నేను ఈరోజు వారికి చెప్తా ఉన్నా, మా మిత్రులకి, శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారికి. మరి దీంట్లో పనిచేస్తూ వివిధ హోదాల్లో పనిచేస్తూ ఉన్న వారికి ముందుకు సాగండి, తప్పకుండా మా గర్వకారణం ఇది. ఒక షాద్ నగర్ వాసి భాగ్యనగరంలో మన రాష్ట్రంలో ఒక బ్రాండ్ను ఏర్పాటు చేయటం అనేది మాకు గొప్ప గర్వకారణం. దానిలో భాగంగానే దీన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లే ఓ కార్యాచరణ మీరు ఏ విధంగానైతే చేపడతారో నాణ్యతల లోపం లేకుండా ఈరోజు క్వాలిటేటివ్ ఐస్ క్రీమ్గా కేవలం క్వాంటిటీ పరంగానే ఆలోచన చేయకుండా క్వాలిటీని అందజేస్తూ మరి ఈ ice cream, ఈ డైరీ ట్రెండ్స్కి సంబంధించి ఐస్ క్రీమ్తో పాటు మీ మిగతా 4-5 ప్రోడక్ట్స్ గురించి చెప్పారు జిఎం గారు. ఆ 4-5 ప్రోడక్ట్స్ కూడా దిగ్విజయంగా మార్కెట్లో పేరుగాంచి ముందుకు సాగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ వారికి మరొకసారి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు. రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఒక మల్టీనేషనల్ బ్రాండ్గా ఎదగాలని ఆశిస్తూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
చేసిన మంత్రివర్యులు సోదరుడు శ్రీధర్ బాబు గారికి, షాద్నగర్ ఎమ్మెల్యే సోదరుడు శంకర్ గారికి, కంపెనీ CEO మామ శ్యామ్ సుందర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, సోదరుడు నిర్మాత బండ్ల గణేష్ గారికి, వేదిక ముందున్న సోదరులకు అందరికి హృదయపూర్వకంగా నమస్కారం చేస్తూ, మరి వాస్తవంగా తెలంగాణలో Congress ప్రభుత్వం వచ్చాక ఇండస్ట్రీ పరంగా చూస్తే చాలా ముందుకెళ్ళడం జరిగింది. అందులో మన మంత్రి గారు ఎక్స్పీరియన్స్డ్, వాస్తవంగా చాలా మంచి పేరున్న శ్రీధర్ బాబు గారు ఈరోజు రాష్ట్రంలో గత 10 ఏళ్ళు వ్యవస్థ నాశనం చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ సంవత్సరం కాలం లోపలనే ఇన్ని ఇండస్ట్రీస్ తీసుకురావడము నిజంగా శుభపరిణామం. అది మన ముఖ్యమంత్రి నిజంగా ఒక విజన్ ఉన్న నాయకుడు. ఆయనకు తగ్గట్టుగానే మంత్రులందరూ కూడా సీనియర్సు, మంచి ఎక్స్పీరియన్స్డ్, రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధిలోకి తేవాలి ఇండస్ట్రీ పరంగా, రైతు పరంగా అనే ఆలోచనతో 24 గంటలు పనిచేస్తున్న 18 గంటలు అయితే వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు, కనబడతా ఉంది. ఎప్పుడు చూసినా సెక్రటరేట్ కానీ, ఎక్కడైతే ఓపెనింగ్లు కానీ కంటిన్యూషన్ ప్రజలకు అందుబాటులో ఉండి గత 10 ఏళ్ళు చూసినాం మనము, ఒకనాడు ఒక ముఖ్యమంత్రి దొరకలేదు, ఒక మంత్రి దొరకలేదు. ఈరోజు ఆ పరిస్థితి లేదు మన రాష్ట్రంలో. నిజంగా చెప్తా ఉన్నా, చాలా సామాన్యుని కూడా మంత్రులు అవైలబిలిటీ ఉంటున్నారు, ముఖ్యమంత్రి గారు అవైలబిలిటీ ఉంటున్నారు. నిజంగా కూడా చాలా శుభ పరిణామం. వాళ్ళకు ఒక విజన్ ఉంది. 5 ఏళ్ళలో ఈ తెలంగాణను ఏం చేయాలన్నది వాళ్ళ లోపల ఉంది. మనం ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. కార్యకర్తలు కానీ ప్రజలు కూడా మనం అందరం సహకరించాలి వాళ్ళకి, అంతే. ఒక సంవత్సరం లేదో అయిపోయిందని వాళ్ళు మొత్తుకుంటా ఉన్నారు. సంవత్సరంలో ఏం సరిపోలే, వాని అప్పులు కట్టడానికే సరిపోతున్నాం మనం.
వారి అప్పులు కట్టుతూ ఇలా రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, ఏ విధంగా రాష్ట్రాన్ని తీసుకుపోవాలంటే ఇండస్ట్రీ ఏ విధంగా రావాలి, ఎంప్లాయ్మెంట్ ఏ విధంగా ఇవ్వాలి, రైతులకు ఏ విధంగా మాటలు చెప్పినామో ఆ మాట ప్రకారం రుణమాఫీ మొన్న పరిసమాప్తి చేయడం జరిగింది. అందరికీ కూడా రుణమాఫీ చేయడం జరిగింది. మరి ఈ విధంగా ముఖ్యమంత్రి గారు, మంత్రులు ఈ విధంగా పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ఒక్క సంవత్సరం కాలంలో అవతల వాళ్ళు ఏమి లేకున్నా టీఆర్ఎస్ వాడు మొత్తుకుంటుండు పొద్దుగాలు లేచి అయిపోయింది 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 అని. అయిపోలేరా, స్టార్ట్ అయ్యింది ఇప్పుడు. 25 తర్వాత 25 సంవత్సరం చూడండి మీరు, రోజు ముఖ్యమంత్రికి మంత్రులకు పాలాభిషేకం జరగకపోతే నన్ను అడగండి. నిజంగా చెప్తా ఉన్నా, ఇది కంటిన్యూషన్ ఉంటుంది 2025లో. ఎందుకంటే అన్నీ కూడా అమలుకు నోచుకుంటాయి. కాబట్టి నేను కోరేది ఒకటే. అదేవిధంగా ఈ ఇండస్ట్రీ పెట్టిన మా CEO మామగారికి కూడా చెప్తా ఉన్నాం, ఏ ప్రోడక్ట్ ఉండని తయారు చేసుడు గొప్ప కాదు, దాన్ని మార్కెటింగ్ చేసుడు చాలా పెద్ద గొప్ప. గుండు సూది కానీ దాని అడ్వర్టైజ్మెంట్ గుమ్మడికాయ అంత అడ్వర్టైజ్మెంట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అడ్వర్టైజ్ లేకుండా ఏ ప్రోడక్ట్ కూడా మార్కెట్లో అమ్మలేము. ఆ విధంగా మీరు చేయాలి, చేసుకోవాలి, మరి మంచి పేరు తెచ్చుకోవాలి. మరి dairy trends అంటే నిజంగా తెలంగాణలో మంచి ఈ ఐస్ ఇండస్ట్రీ ఏదైతే ఈ మిల్క్ ప్రోడక్ట్ ఇండస్ట్రీ ఉందో మంచి పేరు రావాలి, వారికి కూడా పేరు రావాలి, మంచి మార్కెటింగ్ కావాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతాం.
చేస్తున్నామండి. Dairy trends లోగో లాంచ్ అవుతుందండి. Congratulations and Absolute Bakers. All the very best to Dairy Trends.